బద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం గుర్రాల చెరువు గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల సర్వేకు వచ్చిన అధికారులు గ్రామస్తులు అడ్డుకున్నారు. గుర్రాల చెరువు గ్రామంలో గ్రామస్తులకు ఎవరికీ తెలియకుండా ఇందిరమ్మ కమిటీ సభ్యులు అర్హత లేని వారి పేర్లు రాసి పంపించారని, ఇందిరమ్మ ఇళ్లు సర్వేకి వచ్చిన అధికారులను ఇందిరమ్మ కమిటీ సభ్యులు సర్వే చేయొద్దని, మరల అర్హులైన వారి పేర్లు రాసి పంపించాలని గ్రామస్తులు అడ్డుకుని నిరసన వ్యక్తం చేశారు.
మరి ఎందుకు ఇచ్చారు? మీకు తెలవదా?
దరఖాస్తు చేయండి, మళ్ళీ పరిశీలిస్తాం. దరఖాస్తు చేయండి. అవును, ఏం చేస్తారు? అవును, ఏమంటారు?
సార్ వీళ్ళ పేరు తీసేయండి అసలు వీళ్ళు.
జగన్నాథం నాగమణి,
సత్యవతి.
ఏ ఇల్లు కాలిపోయిందా?
మంచిగా చిన్నగా మాట్లాడు, చిన్నగా మాట్లాడు, ఎందుకు వస్తున్నారు? అరవకుండా మాట్లాడు, చిన్న మాట. సరే మాకు ఇల్లు రాలే, వదిలే, నాకు వద్దు. అన్న చెప్పిన వాళ్ళు చెప్పని.
సరే సరే.
ఉందా లేదా? భూమి ఉంది, చాలదది. భూమి ఎక్కడ లేని వాళ్ళకి ఇప్పుడు ఏదైతే మాకు మాకుందా? పేర్లు పేర్లు సైలెంట్ గా ఉండండి, సైలెంట్ గా ఉండండి. పేర్లు అరవకుండా సర్లే, అరవకుండా.
ఇల్లు ఇల్లు ఇళ్ళకొచ్చి చూసి పెట్టుబడి చేసుకొని తినేవాళ్ళండి అసలు మీరు.
ఆధార పేర్లు అవుతారు. నువ్వేంటి అసలు? నువ్వెందుకు ఇచ్చావు? నువ్వెందుకు ఇచ్చావు? నువ్వెందుకు పేరు రాసి ఇచ్చావు? నువ్వు నువ్వు కమిటీ అనేది ఏంటి? కమిటీ అనేది ఏంటి చెప్పు. కమిటీ అనేది ఏంటి?
ఇప్పుడు ఈ నేను అనేది ఏంటి, ఇరవై ఒక్క పేరు చదవన్నా చదివిపించారు. ఇందులో ఎవరిని ఇన్ఎలిజిబుల్ ఉంటే చెప్పండి. దీనికి దీనికి చెప్పండి. చెప్పయ్యప్ప, అలా చెప్పకుండా నువ్వు అవన్నీ వద్దు, అవన్నీ వద్దు.
ఒకసారి ఇప్పుడు సార్ సార్ చిన్న మాట, చిన్న మాట. ఇప్పుడు మేము పేర్లు చెప్తే తీసేస్తారా?
మేము రికమెండ్ చేస్తాం. ఇక్కడ రాష్ట్ర మీకు ఎలిజిబుల్ ఉందని మేము ఎంక్వైరీ చేయాలి.
సరే ఇప్పుడు
నువ్వు చెప్పినా కూడా అది నిజం అబద్ధం నేను ఎంక్వైరీ చేస్తాను. ఎంక్వైరీ చేయకుండా అయితే చేయలేనుగా. నేనైతే ఎంక్వైరీ చేస్తాను.
సత్యవతి అంటే సత్య ఆడు
సమ్మక్క జగన్నాథం పక్కన పక్కన పక్కకుండా రాని.
వైఫాఫ్ ఏంటి సార్? వైఫాఫ్ ఏంటి?
ఉంది భూమి ఉంది వాళ్ళకి.
ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు ఉంది వాళ్ళకి. బొక్కా సుమిత్ర, బొక్కా సుమిత్ర.
బొక్క సుమిత్ర అయ్యారు చంద్రబాబు ఆవిడ
ఎంత ఉందండి రాయనంటే
ఉందా లేదో మరి చెప్పండి. ఉందా
బుక్కా సుమిత్రకి ఉందా లేదా?
వాళ్ళైతే దొంగ పేర్లు.
ఎన్నుంది?
రెండున్నర ఉంది.
రోడ్డు పక్కన లోపల భూమే.
ఒక నిమిషం ఆపమను సార్.
శాంతకుమారి.
నాకు లేదండి, ఏమీ లేదు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చే
తలపాల రోజారాణి. ఎంత ఉంది? ఉంది ఉందంటే చెప్ప నువ్వు నవ్వులు మరి ఏంటి మరి? నువ్వు పక్కన ఉంది ఉందని నవ్వుకుంటావు. చెప్పబ్బా, వీళ్ళకి ఉందా?
ఏ సార్ దగ్గర మంచిగా చెప్పండి రా.
మీ వాళ్ళే మీ వాళ్ళే ఉందో చెప్పు.
లేదు, అది ఓకేలేండి, రోజారాణి ఓకేలేండి. నాగేంద్ర కాదు.
చెప్పారు కదా, రాశారు. మరి ఇంకేంటి? ఓకేనా? రైట్.
భూములు నా పేర్లకు వచ్చారు.
సార్ మరి మా- మరి మా పేరు కూడా ఇప్పుడు వేసుకుంటారా? ఏం చేస్తారు? మాకు చుట్టిళ్ళు, మా మాకు ఇల్లు కావాలి.
మీదేమైనా మీదేమైనా ఉంటే మీరు వెళ్ళి మీకు మున్సిపాలిటీ అండి, మున్సిపాలిటీ అదే చెప్పేది నమ్మ.
మున్సిపాలిటీ అన్ని తిరుగుతారు.
దరఖాస్తు మున్సిపాలిటీ ఆఫీస్లో ఇవ్వండి. అది వాళ్ళు ఆ, ఎంఆర్ ఆఫీస్కి. ఆ, ఎంఆర్.